నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. పరలోకానికి వెళ్ళాలనుకుంటున్నారా? ఫ్రీ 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 ఫ్రీ. పరలోకంలో స్థానం ఫ్రీ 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 ఫ్రీ. జన్నత్ జన్నత్ తర్వాత ఏమో చెప్పిండు, నాకు అర్థం కాలే. ఫ్రీ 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 ఏందమ్మా, నువ్వేదన్నా రాజకీయ పార్టీ పెట్టినవా? వాళ్ళు ఈడే కరెంటు ఉచితం, లేకపోతే భూములు ఇస్తాం, ఇండ్లు ఇస్తాం, ఆ ఉచితం ఈ ఉచితం చెప్తాను. నువ్వు ఏకంగా పరలోకంలోనే ఉచితం అని చెప్తున్నావు. ఏదైనా రాజకీయ పార్టీ పెట్టినావా, రాజకీయాల్లోకి వస్తున్నావు అంటే నేను కాదు బాబు, నాకు అంత సీన్ ఏడి చెప్పండి. నా ఛానల్ నడిపించుకోవడానికే మీ అందరి సహాయం అడుగుతున్నా. నేను ఫ్రీ హ్యాండ్ నుంచి ఇవ్వగలుగుతా, కానీ ఇచ్చేస్తారు. ఎవరు అనుకుంటున్నారా? ఆ వీడియో చూపిస్తా చూడండి. ఇది ఎవరు అంటే షేర్ చేసింది వేకప్ హిందూ వాళ్ళు. ఫస్ట్ నేను వినిపిస్తా, తర్వాత మా వాళ్ళు స్క్రీన్ మీద కూడా ప్లే చేస్తారు.
Free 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 పరలోకం ఉచితం, పరలోకం ఉచితం, free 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 Jannat Muft మే, జన్నత్ ముఫ్త్ మే,
పరలోకం ఉచితం, జన్నత్ ముక్తుపేట,
పరలోకం ఫ్రీ, పరలోకం ఫ్రీ, పరలోకం free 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 Muft మే జన్నత్, ముఫ్త్ మే జన్నత్, ఫ్రీ పరలోకం ఫ్రీ, పరలోకం ఫ్రీ, పరలోకం ఫ్రీ, పరలోకం ఫ్రీ.
ముక్తుమే జన్నత్. శిలువలు వేసుకొని టీషర్ట్ల మీద యేసు ప్రభు గురించి ఏదో రాసుకున్నారు, జీసస్ ఏదో అని రాసుకొని వీళ్ళు సిగ్నల్ పడ్డ దగ్గర ముష్టోలలాగా, సిగ్నల్ పడ్డ దగ్గర ముష్టోలలాగా. ఎందుకు చెప్తున్నాను అంటే నిజంగా కూడా ఏదైనా సరే భగవంతుని నమ్మి ప్రజలు భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి. భగవంతుణ్ణి వీధిలో ఇంత దారుణంగా చేయకూడదు. ఇలా తప్పులు చేసే వాళ్ళ గురించి మాత్రమే మనం మాట్లాడతాం. ఇలా తప్పులు చేసిన వాళ్ళని ప్రశ్నించడం వదిలేసి నువ్వు ప్రశ్నించడమే తప్పు అని నాకు ఎవడైనా ఫోన్ చేస్తే మాత్రం వాడికి తగిన సమాధానం కూడా నేను చెప్తా. అది వేరే విషయం, పక్కన పెట్టేద్దాం. ఎంత దారుణంగా, ముష్టోల కంటే కూడా దారుణంగా అన్న ముష్టోలను మిమ్మల్ని ఎవరిని అవమానించట్లేదు. ఇక ఆ మాఫియా గురించి కానీ దాని వెనక ఉన్న వాళ్ళ గురించి కానీ మళ్ళీ ఒక స్పెషల్ స్ట్రింగ్ చేయాలనుకుంటున్నాం. ఆ తర్వాత దాన్ని బయట తీసుకొస్తాం, అది వేరే విషయం. ఇప్పుడు మాట్లాడాలనుకుంది మాట్లాడుకుందాం. దేవుడు అని చెప్పి పరలోకమునకు ఫ్రీ, ముక్తు ఫ్రీ, ఇంకా ఏమేమో చెప్పిండు, జన్నత్ ముక్తు ఏదేదో చెప్పిండు ఫ్రీ అని పాంప్లెట్లు పంచుకుంటూ నిజంగా నిజమైన క్రిస్టియన్ తలదించుకునేలాగా, తల వంపులు తెచ్చుకునేలాగా వీళ్ళు చేస్తున్న పనులు చూసి సిగ్గుపడేలాగా ప్రవర్తిస్తున్నారు.
పరలోకం ఫ్రీ, పరలోకం ఫ్రీ, పరలోకం free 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 Muft మే జన్నత్, ముఫ్త్ మే జన్నత్, ఫ్రీ పరలోకం ఫ్రీ, పరలోకం ఫ్రీ, పరలోకం ఫ్రీ, పరలోకం ఫ్రీ.
యేసుక్రీస్తు నిజమైన దేవుడు, యేసుక్రీస్తు నిజమైన దేవుడు.
Free free heaven is free, heaven is free, heaven is free, heaven is free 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 పరలోకం ఫ్రీ, పరలోకం ఫ్రీ, పరలోకం ఫ్రీ. జన్నత్ ముఫ్త్ మే, జన్నత్ ముఫ్త్ మే, జన్నత్ ముఫ్త్ మే, free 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 పరలోకం ఉచితం, పరలోకం ఉచితం, free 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 Jannat Muft మే, జన్నత్ ముఫ్త్ మే.
మీరు చేసే మీరు చేసే ఈ తప్పుల వల్ల నిజంగా యేసుని నమ్మి నిజంగా చర్చికి వెళ్ళి మళ్ళీ తాత ముత్తాతల నుంచి క్రిస్టియానిటీలోనే ఉన్న వాళ్ళు కూడా బాధపడుతున్నారు. ఏంద్రా మాకు ఈ కర్మ అని. ఏంది ఫ్రీనా? ఏమన్నా రాజకీయ పార్టీయా? పరలోకము ఫ్రీనా? ఇప్పటి వరకు ఆ మతం మారిన ఎంతమందికి పరలోకంలో జాగాలు ఫ్రీగా ఇచ్చిండ్రు? ఏమన్నా ఉన్నాయా డాక్యుమెంట్స్? ఏడుందా పరలోకం? నువ్వు చూసి వచ్చినావా? పోని పోయి ఒకసారి సచ్చి అడిగి పోయి పరలోకాన్ని చూసి ఏమన్నా వచ్చినావా? ఎందుకు ఇట్లా ఇంత దారుణంగా? ఒక ఆమె ఏమో కత్తులు తీస్తా అంటది, ఒక ఆమె రాళ్ళు తీస్తా అంటది, ఒక ఆమె ఏమో ఇంటర్నెట్ ఫ్రీ వచ్చిందంటారు, మీరేమో పరలోకంలో ప్లేస్ ఫ్రీగా వస్తుంది అంటారు. ఉచితం అనేది లేకపోతే మీ దేవుణ్ణి ఎవరు నమ్మరా? ఉచితం అనేది చూపించుకుంటే మీ దారికి ఎవరు రారా? మీ మతాన్ని ఎవరు స్వీకరించరా? రాజకీయ పార్టీలే అనుకున్నా. ఈరోజు మత మార్పిడి, క్రైస్తవంలో కొందరు మత మార్పిడి ముఠా కూడా ఈ ఫ్రీని వాడుకొని ప్రజలని తప్పుదోవ పట్టిస్తున్నారు అంటే మీకన్నా నీచమైన వాళ్ళు ఇంకొకరు లేరన్నా. ఇంతకంటే నేనేం చెప్పాలనుకోవట్లే. ఇక ఈ వీడియో చూసినా మా అన్నలు అక్కలే కింద కామెంట్ రూపంలో చెప్పేస్తారు. మీరు పెట్టేసేయండి కామెంట్స్. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నా, R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్నిచ్చి నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి మాకు కొత్త ఉత్సాహాన్ని అందిస్తోంది. So please subscribe. అలాగే కంటెంట్ ప్రతి దాన్ని కూడా లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ప్లీజ్ ఆర్థికంగా R voice అయితే ఇబ్బందుల్లో ఉన్న మాట వాస్తవం. అందుకే కొంత వీడియోస్ లేట్ అవుతున్నాయి, కొంత కంగారులో కూడా ఉన్నాము. సో ప్లీజ్ ఆర్థికంగా మీరిచ్చే సపోర్ట్ మాత్రమే ఈ ఛానల్ని నడిపిస్తుంది, నడిపించగలదు. సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.